నయా నేషనల్ క్రష్ Tripti dimri ఇచ్చిన స్టేట్మెంట్తో ఒక్కసారిగా మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చేసింది యానిమల్ టాపిక్. ఇంతకీ తృప్తి ఏమన్నారు? యూత్కి అంతగా ఏం కనెక్ట్ అయి ట్రెండ్ చేస్తున్నారు అనేగా మీ అనుమానం. Let's watch.
Tripti Dimri career గురించి మాట్లాడుకోవాలంటే యానిమల్కి ముందు, యానిమల్కి తర్వాత అని గీత గీసినట్టు స్పష్టంగా మాట్లాడుకోవచ్చేమో. సందీప్ రెడ్డి వంగ లెన్స్ల నుంచి ఆమెను చూడటానికి ముందు పెద్దగా పట్టించుకోలేదు జనాలు. ఒక్కసారి యానిమల్ని స్క్రీన్ మీద చూశాక అభిమానుల సంఖ్య నాన్ స్టాప్గా పెరుగుతోంది. సోషల్ మీడియాలో ఆమెను ఫాలో అవుతున్న వారిని బట్టి ఈ విషయాన్ని ఈజీగా చెప్పేయొచ్చు. యానిమల్ తర్వాత జనాలు నన్ను ఎంతగా అభిమానిస్తున్నారో స్పష్టంగా అర్థమవుతోందని అంటున్నారు తృప్తి. అంతేకాదు, ఈ టీంతో పనిచేయడం వల్ల ఎన్నెన్నో మంచి విషయాలు నేర్చుకున్నానని చెబుతున్నారు. సినిమాకు తీవ్రమైన విమర్శలు వచ్చిన మాట వాస్తవమేనని, అయితే తాను వాటిని పట్టించుకునే స్థితిలో లేనని చెబుతున్నారు తృప్తి. యానిమల్ సీక్వెల్ యానిమల్ పార్క్లో కీ రోల్ చేస్తారు త్రిప్తి దిమ్రి. ఇంతకీ యానిమల్ పార్క్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? సందీప్ ఈ విషయం గురించి ఈ బ్యూటీతో ఏమైనా మాట్లాడారా అంటే బిగ్ నో అని ఆన్సర్ వినిపిస్తోంది త్రిప్తి దిమ్రి నుంచి. రెండు వేల ఇరవై ఆరులో స్టార్ట్ చేస్తామని ఇంతకు ముందు సందీప్ చెప్పారు. రణబీర్, రష్మిక, తృప్తిల క్యారెక్టర్లను చూడటానికి అప్పటిదాకా ఓపిక పట్టాల్సిందేనని అన్నారు సందీప్.